ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. అదేవిధంగా వచ్చే సంవత్సరానికి ఇంకా ఎవరైనా దాతలుంటే కూడా ముందుకు రావాలి. ఇప్పుడే ఒక దాత కూడా ముందుకు వచ్చారు, ప్రకటిస్తాం ఇప్పుడు. అదే విధంగా వచ్చే సంవత్సరం కార్తీక మాసానికి ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమానికి తమ వంతు ఆర్థిక సహాయంగా సిపిఐ మాజీ సర్పంచ్ అయినటువంటి డికే శరవణ గారి మనవళ్ళు శేఖర్ నాగరాజు పునీత్ గారు ఆరు వేల రూపాయలుగా కూడా ప్రకటించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క వీరభద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా కోరుకుంటున్నాం. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న అల్లాబకాష్ గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో చెప్పాలా, చెప్పమంటారా? ఈటీవీ నుంచి చెప్తున్నారు. ఇప్పుడు ఒక్క నిమిషం పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. బార్డర్ గమనించాలి వీరేష్. బార్డర్ లైన్ తగిలితే ఫాస్ట్. మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న అల్లాబకాష్ గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఉన్నాయి ఇంకా హెవీ కాంపిటీషన్ జతలే ఉన్నాయి. పోరాలి మరి. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. మీరు ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చిన అవకాశం ఉంది మిత్రమా. బార్డర్ లైన్ ఎంత దూరంలో బార్డర్ లైన్ టచ్ అయితే ఫస్ట్ అంటారు చూడు. సమయం రెండు నిమిషములు మాత్రమే. వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి.
Hi hi hi.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి జత పదవ రౌండ్ లో ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
పొట్లపాడు పొట్లపాడు ధనియాల్.
తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగవచ్చిన ఆస్కారం ఉంది. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. వెళ్ళాలి వీరేష్, బార్డర్ గమనించాలి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
లేదు లేదు బ్రదర్, అవి రాలేదులే. రావు రావట రావట కాంపిటీషన్కి అయితే.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని డానియల్ గారి ఎడ్ల జత తొమ్మిది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో ఉన్నాయి. అది గట్టి సొమ్ము కాదు, నాకైతే తెలియదు. హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
మొత్తం పదమూడు జతలు వచ్చాయి బ్రదర్. అవునవును ఫ్రెండ్స్, మరి వీటి స్కోర్ అయితే ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాము. ఎవరు కూడా స్కిప్ చేయకండి, కట్ చేయకండి. Hi hi brother, Kairupula brother, Kairupura. వారిని కరెంట్ పోయిందట, మరి అనౌన్స్మెంట్ ఏం చెప్తారో చూద్దాము.
కరెంట్
వచ్చింది వచ్చింది, జనరేటర్ ఆన్ చేశారులే.
హలో హలో
ఇప్పుడు వచ్చినటువంటి దానాల జత.
ధనియల్ గారి జత ఫ్రెండ్స్ మరి ఇది.
డ్రాలో ఐదవ జతగా శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో కందనాతి డానియల్ గారు, పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల పదిహేడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానం.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి అయితే ఫస్ట్ ప్లేస్ అయితే కొనసాగుతున్నాయి. మరి ఇంకా కాంపిటీషన్ జతలు అయితే ఉన్నాయి, మరి వాటిని చూసేద్దాము. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.
హలో అన్నా, అంతా కోర్టు కాల్ చేయాలన్నా. డ్రాలో ఆరో.